రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాం, చాలా మంది పేషెంట్స్ వస్తూ ఉంటారు, మేడం మార్నింగ్ 1 అవర్ వాక్ చేస్తున్నా, ఈవినింగ్ 1 అవర్ వాక్ చేస్తున్నా, ఆయన ఎందుకు back pain వస్తుంది, లేదా knee pain వస్తుంది, లేదా హీల్ పెయిన్ వస్తుంది అని చెప్తూ ఉంటారు. మనం వాకింగ్ అనేది మనకు ఒక కార్డియో రెస్పిరేటరీ యాక్టివిటీ అండి. సో దీంట్లో మనం ఎక్కువ కాఫ్ మజిల్ లేదా లోవర్ లింబ్ మజిల్స్ తప్ప మీకు అప్పర్ బాడీ మజిల్స్ కానీ వేరే మజిల్స్ యాక్టివేట్ అవ్వదు. నా సజెషన్ ఏంటంటే మీరు అన్ని యాక్టివిటీస్ చేయలేకపోవచ్చు. సో మీరు వాకింగ్తో పాటు మీరు 1 అవర్ వాక్ చేసే దగ్గర మీరు ఒక హాఫ్ అన్ అవర్ వాక్ చేసి 20 మినిట్స్ లేదా 30 మినిట్స్ ఎక్సర్సైజెస్కి స్పెండ్ చేయగలిగితే చాలా వరకు మీకు దాని బెనిఫిట్స్ ఉంటుంది. ఎలా అంటే మనకి జాయింట్స్ మొబిలిటీ ఉంటుంది, ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, లేదా స్ట్రెంగ్త్. ఈ 3 కాంపోనెంట్స్ దాంతోపాటు వాకింగ్ ఇంక్లూడ్ అయితేనే మనం ఫిట్నెస్ అంటాం. ఏ ఒక కాంపోనెంట్ మిస్ అయినా కానీ అది మీకు ప్రాపర్ ఫిట్నెస్ అవ్వకపోవచ్చు. సో దానివల్ల చిన్న చిన్న మొబిలిటీ ఎక్సర్సైజెస్, ఫ్లెక్సిబిలిటీ స్ట్రెచెస్ మరియు బేసిక్ స్ట్రెంథనింగ్ అనేది మీరు రోజువారీ ఇంట్లో చేసుకోగలగవచ్చు. మీరు వాటి గురించి మీరు పెద్ద పెద్ద జిమ్స్ పోయి ఎక్కువ వెయిట్స్ లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. డే టు డే యాక్టివిటీస్లో మనం ఎంత స్ట్రెంగ్త్ అనేది యూజ్ చేస్తాం, మనం యాక్టివిటీస్ ఎలా ఉంటుంది దాన్ని బట్టి మీ ఎక్సర్సైజెస్ అనేది మీరు డిజైన్ చేసుకోగలగాలి. మరీ ఎక్కువ ఓవర్గా చేయని అవసరం లేదు, అలా అని క్వైట్గా ఏం చేయకపోయినా కానీ మనకి డ్యామేజ్ అవుతుంది. సో ఒక half an hour to 40 minutes of walk మరియు బేసిక్ ఎక్సర్సైజ్ చేసుకోగలిగితే ఫిట్నెస్ని చాలా వరకు మనం మెయింటైన్ చేయొచ్చు.